ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
తేజ డెవలపర్స్ ఆధ్వర్యంలో ఇంద్రప్రస్థ నూతన వెంచర్ను ఆదివారం నరుకూరులో ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా జబర్దస్త్ టీం, సినీ ప్రముఖులచే ఘనంగా ఈ ఈవెంట్ను నిర్వహించారు. ప్రేక్షకులను జబర్దస్త్ టీం ఎంతగానో ఆకట్టుకున్నారు. సందర్భంగా తేజ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, ఈరోజు తేజ డెవలపర్స్ ఆధ్వర్యంలో 120 ఎకరాలలో ఏర్పాటు చేశామన్నారు. మొదటి ఫేజ్ 1 కింద 35 ఎకరాలలో నుడా అనుమతులతో ప్రారంభించామన్నారు. ప్రారంభం సందర్భంగా 62 ప్లాట్లు బుక్ అయ్యాయన్నారు. నుడా నిబంధన ప్రకారం పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తేజ డెవలపర్స్ సీఈఓ శ్రీనివాస్ రెడ్డి, డైరెక్టర్లు పాల్గొన్నారు.
ఈ వెంచర్ అంతకంటే బాగుందని చెప్పేసి తెలియజేసుకుంటారు. ఆవిడ మనసు ఎంత బాగుంటుందో అంత బాగా ఈ వెంచర్ ఉంటుందని చెప్పేసి తెలుసుకుంటాను. కాబట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఈ వెంచర్ ఏర్పాటు చేసిన వారికి, అలాగే అన్ని ఇనాగ్రేట్ చేయడానికి వచ్చిన వైష్ణవ్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. కమాన్. నన్ను పిలిస్తే రాననుకున్నారా, రాలేనుకున్నారా? శ్రీనివాస్ రెడ్డి గారు ఎక్కడికి పిలిచినా వస్తారు, పెంచు రెడ్డి గారు ఎక్కడికి పిలిచినా వస్తారు, విజయ భాస్కర్ రెడ్డి గారు ఎక్కడికి పిలిచినా వస్తారు. అది that is చిరు. నచ్చిందే చేస్తా, నచ్చిందే చూస్తా, కాదు కూడదు అంటే వస్తా వస్తా. ఈ విధంగా మెగాస్టార్ చిరంజీవి గారు మాట్లాడే విధానాన్ని కూడా తీసుకొని చెప్పొచ్చు. అదే విధంగా విజయ్ దేవరకొండ గారు అయితే
వాళ్ళు మాత్రం సప్పగున్నారా పోయి చప్పట్లు కొట్టకుండా. గిదేం నెల్లూరు నాయన, ఒక్కసారి గట్టిగా కొట్టుర్రు జరా. అట్లా ఉండాలి మళ్ళీ, ఎట్లుండాలి యూత్ అంటే. అరే ఆమె ఏంద్రా బాయ్.
ఈ విధంగా విజయ్ దేవరకొండ గారు వాయిస్ తీసుకొని సరదాగా చెప్పుకోవచ్చు. బంగారు కాయిన్స్, గోల్డ్ కాయిన్స్ అందుకోబోయే అదృష్టవంతులు ఎవరు ఒకసారి ఉదయభాన్ గారు చెప్తారు. Thank you.
So ముందుగా నేను అద్దెపల్లి సుబ్బారావు ఆహ్వానిస్తున్నానండి. సుబ్బారావు గారు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ మహేష్ రెడ్డి గారు. అంతే అమ్మా, తీసుకుని వెళ్ళిపోవాలి సార్.
వాళ్ళు మాత్రం సప్పగున్నారా పోయి చప్పట్లు కొట్టకుండా. గిదేం నెల్లూరు నాయన, ఒక్కసారి గట్టిగా కొట్టుర్రు జరా. అట్లా ఉండాలి మళ్ళీ, ఎట్లుండాలి యూత్ అంటే. అరే ఆమె ఏంద్రా బాయ్.
ఈ విధంగా విజయ్ దేవరకొండ గారు వాయిస్ తీసుకొని సరదాగా చెప్పుకోవచ్చు. బంగారు కాయిన్స్, గోల్డ్ కాయిన్స్ అందుకోబోయే అదృష్టవంతులు ఎవరు ఒకసారి ఉదయభాన్ గారు చెప్తారు. Thank you.
So ముందుగా నేను అద్దెపల్లి సుబ్బారావు ఆహ్వానిస్తున్నానండి. సుబ్బారావు గారు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ మహేష్ రెడ్డి గారు. అంతే అమ్మా, తీసుకుని వెళ్ళిపోవాలి సార్. నాకు లేదు, రాలేదు ఇక్కడ. చంద్రశేఖర్ గారు.
నడిచే అడుగే మురిసే.
చాలా సంతోషంగా ఉంది నెల్లూరుకు రావడం. ఎప్పుడు నెల్లూరు వచ్చినా ఏదో ఒక పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. ఈరోజు తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ ఇనాగ్రేషన్కి రావడం చాలా సంతోషంగా ఉంది. నేను చాలా విన్నాను తేజు డెవలపర్స్ వారి గురించి. ఆల్రెడీ 17 వెంచర్స్ హైదరాబాద్లో కంప్లీట్ చేసుకొని ఇది 18th venture ఇక్కడ నెల్లూరులో. అది 135 ఏకర్స్లో అనేది చిన్న విషయం కాదు. I congratulate the entire team of Teju Developers for this big success. అలాగే చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి and I wish you congratulation sir. And మీ అందరికీ thank you. అంటే నేను చాలాసార్లు వచ్చాను నెల్లూరుకి. ముందు నెల్లూరుకి సినిమాలు చూడడానికి వచ్చేవాడిని. రాజంపేట నుంచి ఇక్కడ S2 cinemas బాగుంటుందని పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడ చూసేవాడిని. తర్వాత నా షార్ట్ ఫిలిం చేయడానికి ఇక్కడికే వచ్చేవాడిని. నెల్లూరులోనే నా షార్ట్ ఫిలిమ్స్ 2 చేశాను. 1991 ఒకటి, పరుగులు దిగి పసివాడు ఒకటి. సినిమాల ప్రమోషన్ కోసం వచ్చాను. నా ఎస్ఆర్ కళ్యాణ మండపం మీరు పెద్ద సక్సెస్ చేసిన తర్వాత ఫస్ట్ నెల్లూరుకి వచ్చాను నేను. Thank you all. మీరే మాట్లాడాలి, ఏమైనా మాట్లాడాలా? సైలెంట్గా ఉన్నారు అందరూ. లంచ్ టైం
మీరు ఒక డాన్స్ వేయాలని వాళ్ళు అనుకుంటున్నారు.
అయ్యో, మూవీ మీరు ప్రాపర్గా ఎంటర్టైన్ అవుతారు.
ఒక రెండు
ఇప్పటికే ట్రైలర్కి మీరు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అక్టోబర్ 6 నెల్లూరులో చూడండి సినిమా, చూసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? అండ్ thank you అండి తేజు డెవలపర్స్ వారికి. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి రావడం. అండ్ అప్పటి నుంచి వచ్చేటప్పుడు చూస్తున్నాను అనమాట, లొకేషన్ ఏంది ఇంత బాగుంది అని. వీలైతే నేను ఒకటి తీసుకుంటాను ఇక్కడే. అండ్ రియల్లీ చాలా పెద్ద విషయం, 135 ఏకర్స్లో ఇంత పెద్దగా వెంచర్ వేయడం అనేది. And I congratulate everyone sir. Thank you so much for inviting me here. మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. Thank you అండి, thank you.
Book చేశారు. Okay, next.
దాదాపు 120 ఎకరాల నుడా అప్రూవల్ లేఅవుట్కి క్లబ్ హౌస్లో 150 మందికి సరిపడా function hall, gym, bar and restaurant, అలాగే చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా ఇస్తున్నాము. నిజంగా నెల్లూరు ప్రజలకు ధన్యవాదాలు. చాలా తక్కువ పీరియడ్లో మాకు ఎక్కువ ప్లాట్స్ బుకింగ్స్ వచ్చాయి. ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకుండా మేము అత్యధిక డెవలప్మెంట్లు ఇంకా ఫేజ్ 2లో ఇంకా కొన్ని అడిషనల్ డెవలప్మెంట్లు ప్లాన్ చేస్తున్నాము. ఫేజ్ 3లో కొన్ని డెవలప్మెంట్లు ప్లాన్ చేస్తున్నాము. డెవలప్మెంట్లు కూడా అతి తక్కువ పీరియడ్లో క్లోజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.